నక్షత్రం ఎప్పుడు కనపడిద్ది చెప్పండి? పగలు కనపడిద్దా, నైట్ కనపడిద్దా? నైట్ కనపడిద్ది. వీళ్ళు నక్షత్రాన్ని చూస్తూ ప్రయాణం చేశారంటే పగల ప్రయాణం చేశారా, రాత్రి ప్రయాణం చేశారా? రాత్రిపూట ప్రయాణం చేయడం అంత తేలిక ఉంటుందా? టార్చి లైట్లు ఉన్నాయా? లైట్లు ఉన్నాయా? వీళ్ళ ప్రయాణం మొత్తం కూడా పగలు కాదు, అర్ధరాత్రులు, అపరాత్రులు, చలికాలము, వర్షాలు, తుఫాన్లు, ఎడారుల్లో, అరణ్యాల్లో, దారుల్లో వీళ్ళు వెళ్తా ఉన్నది. నైట్ పూట ప్రయాణం చేస్తున్నారు. చుక్క కనపడేది రాత్రిపూట. ప్రాణాలకు తెగించి వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. స్తోత్రం కలుగునుగాక. పగలు కాదు వాళ్ళు ప్రయాణం చేసింది. పగలు ఎందుకంటే నక్షత్రం కనపడదు. ఎప్పుడు ఆరైద్దా అని ఎత్తుకుంటున్నారు వాళ్ళు. ఆరు గాంగులోనే నక్షత్రం వస్తుందా లేదా చూసుకోవడం, ఆ నక్షత్రం దారి ముండా వెళ్తా ఉంటుంటే నక్షత్రముతో ప్రయాణము చేస్తా ఉన్నారు. స్తోత్రం కలుగునుగాక. చెప్పండి, ఏం మానుకున్నారో తెలుసా? నిద్ర మానుకున్నారా అనండి ఒకసారి. ఇప్పుడు రాత్రంతా వాళ్ళు ఏం చేశారంట? మళ్ళీ తెల్లారితే నక్షత్రం మాయమైపోద్దేమో. వాళ్ళు ఏం చేశారంటే కంటికి నిద్ర రాకుండా ఆ నక్షత్రం ఎటు వెళ్తా ఉంటే అటువైపు రాత్రులు ప్రయాణం చేస్తూ నిద్రను కూడా మానుకున్నారు. స్తోత్రం కలుగునుగాక.